ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఎంపీటీసీ అయిన బాక్కుల లావణ్య దేవేందర్ గారు ఒకటో వార్డు నుండి ఎంపీటీసీగా కూడా ఆయన అప్పుడు గెలవడం జరిగింది. ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా ఈ వైర్ల సమస్య ఉన్నది. మేము రాజకీయంలో రాకముందు నుంచి కూడా వైర్ల సమస్య అక్కడ ఉన్నది. హైటెన్షన్ వైర్లు, పెద్ద వైర్లు. అప్పటికే కొన్ని ఇళ్లపై నుంచి మేస్త్రీలు పనిచేసిన వాళ్ళు కూడా చనిపోవడం కూడా జరిగింది. అది మనందరికీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అప్పుడు మీ ఖాతాలో వేసుకున్నారని ఎంపీటీసీ మన ఎంపీటీసీ దేవేందర్ గారు మాట్లాడుతున్నారు. మా ఖాతాలో వేసుకోలేదు మేము. మేము ఏ పని అయితే చేసినామో ఆ పనిని మాత్రమే రాసినాం. అక్కడ ఎంపీటీసీ గారిని కానీ, చైర్మన్ గారు కానీ, ఇంకా ఉద్దేశించి పార్టీ ఉద్దేశించి అంజన గారిని కానీ మేము ఎక్కడ కూడా తప్పు మాట్లాడలేదు. ఏ రోజు తన వంతు పని తను చేసిండు, మా వంతు పని మేము చేసినాం. మేము చేసిన పని మేము చేసినామని చెప్పుకోకుంటే వాళ్ళ వాళ్ళ పేరు ఎట్లా చెప్పుకుంటావు? నువ్వు చేసినుంటే నీ పేరు చెప్పుకుంటే నువ్వు ఎంతవరకు చేసినావో అంతవరకే నీది. మిగతా ప్రాసెస్ నేను ఏదైతుందో అప్పటి నుండి ఇప్పటి వరకు అది పెండింగ్లోనే ఉంది. రెండు ఎలక్షన్లలో మీరు వైర్లు తీస్తామని వాడింది మీరు, మాట్లాడింది మీరు. కౌన్సిలర్ ఎలక్షన్లలో కూడా ఆ వైర్లు తీస్తామని చెప్పి కౌన్సిలర్ ఎలక్షన్లో ఇంటింటికి తిరిగి అడిగింది మీరు. మేము ఏ రోజు కూడా ఈ వైర్లు తీస్తామని ఎలక్షన్లో మేము ప్రచారం చేయలేదు. మేము ఎక్కడ కూడా ఈ వైర్లు తీసేస్తామని కూడా ఏ వా కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు కూడా ఇంటింటికి పోయి అడగలేదు. వాళ్ళు కొంతమంది మాకేం చెప్పారంటే అప్పట్లో మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ రవీంద్ర రావడం జరిగింది. ఇక్కడ జరిగినప్పుడు ఏమన్నారంటే, అన్న మాకు ఎన్ని ఏళ్ళ నుంచి సమస్య ఉంది, ఈ వైర్లు పోతాయన్న, ఈసారి మేము ఏమనుకోదన్నా, మేము టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తామని చెప్పారు. సరే అన్న, మీకు ఆ న్యాయం జరుగుతుందంటే మీరు వెయ్యండి అమ్మా అని చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు. వాళ్ళని మళ్ళా వైర్లు పోతాయని చెప్పి పార్టీలో కలుపుకోవడం జరిగింది. కొంతమంది కనువలేసి వైర్లు తీస్తాము. నేను ఎక్కడన్నా అట్లా చేసినా, ఏ ఇంట్లోనైనా తీసుకొచ్చి కండువేసినా లేదు కదా. నేనేదైతే పని చేస్తున్నానో అదే పని చెప్పుకుంటున్నాను. ఎక్కడ నేను సీసీ రోడ్లు వేసినాను ఎక్కడన్నా మీకు చెప్పినా? అంజన్న యాదవ్ ఉన్నప్పుడు కొన్ని సీసీ రోడ్లు వేసి వేయలేదని మేమేం అనలేదు కదా.
ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన కర్తవ్యం పది సంవత్సరాలు మనకు పాలించిండు, ఆయన ధర్మంగా ఆయన చేసిండు. మేము కొట్లాడినాం ఎమ్మెల్యే గారితో, అన్న పని కావాలని. ప్రతిపక్షంలో ఉన్నా కానీ నేను పని అడగడం తప్ప, తీసుకోవడం తప్ప, ఆయన దగ్గర నేను పని తీసుకున్నాము. ఆయన చేసిన కొన్ని రోడ్లు ఉన్నాయి, కొన్ని పెండింగ్లో ఉన్నాయి, నాకు ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెట్టినా కూడా నేను వాళ్ళని నేను అడగలేదు, అడగకుండా కూడా సైలెంట్ ఊరుకున్నా. చాలా వరకు అందరికీ లేదు మీకు అవసరం వేయలేడు వేయలేడు మీరు మీరు చేయలేదంటే ఒకటే చెప్పిన నేను, అన్న ఇగో ప్రభుత్వం వాళ్ళది ఉంది, వాళ్ళు చేసిన కాడికి వేస్తా అంటున్నారు, మిగతా వేయలేరు. అప్ డౌన్ అయిన రోడ్లు, స్టేట్ రోడ్లు వేసినాక సైడ్ రోడ్లు అన్నీ ఇది అవుట్ డౌన్ అయినాక నీళ్ళు పోవడానికి ఇబ్బంది అయిపోయింది. పోయినప్పుడు అప్పుడు ఈ రోడ్ వేస్తేనే కదా అట్లా ఉన్నప్పుడు ఏమైంది, నేను ఎమ్మెల్యే గారికి అప్పుడు ఎలక్షన్లో ఒకటే మాట అడిగిన, అన్న నువ్వు గెలిస్తే ఈ వార్డులో నాకు సమస్య ఎక్కువ ఉన్నది, నేను మాట ఇచ్చిన అన్న వాళ్ళకు దయచేసి ఈ బిట్లు మొత్తం నువ్వు పూర్తి చేయాలని చెప్పి నేను ఆయన దగ్గర మాట తీసుకున్నా. ఆయన ఒకటే చెప్పిండు, దేవా సరే ఎలక్షన్ గెలిస్తే ఎలక్షన్ గెలవంగానే నీ వార్డులో నేను పూర్తిగా నేను పని చేపిస్తాను చెప్పి ఆయన అన్న మాట ప్రకారం నాకు అన్ని రోడ్లు ఇచ్చిండు, పని చేసిండు. మేము మళ్ళీ ఎలక్షన్లో మేమేం అడిగినాము, ఒకవేళ ఎమ్మెల్యే గారు గెలిస్తే ఈ హైటెన్షన్ వైర్లు తీయడానికి ప్రయత్నం చేస్తామని ఒకటి రెండు జాగాలు చెప్పడం జరిగింది. సరే ఆయన మనకు గెలిచిండు, గెలిచినాక ఇప్పుడు నన్ను అడగరా వాళ్ళు, నిన్ను అడుగుతున్నారు నన్ను అడుగుతున్నారు, ఎవరితో పని అయితే వాళ్ళు వాళ్ళ సమస్య ప్రజల ప్రజల సమస్య ఇద్దరిని అడుగుతున్నారు. చైర్మన్ని అడుగుతున్నాడు, నన్ను అడుగుతున్నాడు. చైర్మన్ మీరు గతంలో చేసి ఉంటే మేము దాని దగ్గరికే పోకపోతుంటాం కదా, మాకేం అవసరం దాని దగ్గరికి పోయి నా ఖాతాలు వేసుకోనికి, నా పైసలు అని చెప్పి నేను చెప్పలేదు ఎక్కడ, నేను సీసీ రోడ్లు వేసినాను ఎక్కడ చెప్పలే. నేను వేసింది ఏదైనా ఉంటే అదే రాపిచ్చిన, అది రాపిచ్చినప్పుడే అడిగేది ఉంది, నువ్వు ఎందుకు చేపిస్తున్నావు అని. నువ్వు అడగలేదు, నేను చెప్పలేదు. చిన్న చిన్న సమస్యలు ఉండే ప్రతిపక్షాలు ఉన్నా కాబట్టి అప్పుడు కూడా మీరు టార్గెట్గానే మాట్లాడేది. కొన్ని సీసీ రోడ్లకు కూడా నేను పూజ చేయలేదు, ఎవరు ఎవరితో చేయించింది. మూడు స్తంభాలు మూడు నాలుగు ట్రాన్స్ఫారాలు పెట్టినావు, ఏ రోజైనా నాకు ఇంటిమేషన్ ఇచ్చినావా? ఒక్క ట్రాన్స్ఫారం పెట్టినావా? వీడు ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తున్నాను ఇంటిమేషన్ ఇచ్చినావా? ఇయ్యలేదు. అయినా నేను ఎక్కడ నీ గురించి మాట్లాడలే కదా, నన్ను పిలుస్తలేడు, ట్రాన్స్ఫారాల కాడికి కూర్చొని పెడుతున్నాడు అని కూడా నేను చెప్పలేదు కదా. ఒక వైరు ఇంటికి షార్ట్ కొడుతుందని అప్పుడు ప్రజాపాలనలో తిరిగేటప్పుడు అంజనా యాదవ్కు ఎమ్మెల్యే గారికి నేను స్వయంగా చెప్పడం జరిగింది. ఆ ఇల్లు ఆనుకొని ఉందన్న, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఒక్క వైరు తీయన్నా అని చెప్పిన. సరే దేవేందర్ ఇప్పుడు అప్పుడు అన్నారు. అదే రవీంద్రన్ కూడా అడిగిన ఒకటి రెండు సార్లు, చేద్దాం దేవేందర్ చేద్దాం జర బడ్జెట్ లేదా, ఒక స్తంభం తీసుకొచ్చిన దాన్ని వేయించిన. వేయించిన దానికి సామాన్ కావాలి, యాంగ్లర్ కావాలి, దానికి సంబంధించిన ప్రొపాండ్ అన్నీ కావాలి కదా సామాన్. అదే ఇంటి ఓనర్ చెప్పిన, అన్న నువ్వు సామాన్ తెప్పిస్తే చేపిస్తాను అన్న, నా దగ్గర పైసలు లేవు దేవేందర్ నేను పెట్టలేను అన్నాడు. నేను పెట్టినా, అది రాసి నేను చైర్మన్ తోటి కూడా పిలిచిన, ఆ రోజు చైర్మన్ని రమ్మని చెప్పిన, రాలేదు. దేవేందర్కి ఫోన్ చేసిన, అన్న ఇట్లా లేపుతున్నా అన్న స్తంభం రా అని, రాలేదు. అది నా పైసలతో చేసింది.
సామాన్ నేను ఇప్పించిన, అది రాసుకోవడం తప్ప నేను సీసీ రోడ్ల గురించి రాయలే కదా. మెయిన్ వాళ్ళు ఎక్కడన్నా పోతే కూడా నేను మెయిన్ వాళ్ళు చేయించిన రాయలే. నేను కట్టలు కట్టిన వాన కట్టలు, ఈ కుమటోళ్ళు ఇంటికాడికి పోతుంటే వాన కట్టలు కట్టిన, అది ప్రూఫ్ ఉంది, ఫోటోలు ఉన్నాయి. నా పైసలతో కట్టినా, నేను మేస్త్రి పిలిచి కట్టించిన, అవి రాపించిన, అవేం తప్పు కాదు కదా. నేనేమన్నా నువ్వు ఎందుకు చేయలేవని కొట్లాడతలేను కదా నీ దగ్గర. నువ్వు నా ఖాతాలో వేసుకుంటున్నావు వీరము దేవేందరు హేమా దేవేందర్ అన్నందుకు నేను ఈ మాట మాట్లాడాల్సి వచ్చింది. నేను కరెంటు స్తంభాల గురించి నేను మాట్లాడలే ఇక్కడ. నేను ఎమ్మెల్యే గారు కష్టపడి ఆయన వెంబడి ఒక ఆరు నెలల నుంచి నేను తిరగడం జరిగింది. అది ఏడీని, ఏఈని, డిఈని అందరిని అడగడం జరిగింది. ఏదో రకంగా ఈ పని పూర్తి చేసి వీళ్ళకు మేలు కొల్పాలి. ప్రతి ఎలక్షన్లో ఇది డిస్టర్బ్ అవుతుంది. కౌన్సిలర్ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో, ప్రతి ఎలక్షన్లో కూడా మీరు ఈ వైర్లు చూసి ఓట్లు అడుగుతున్నారు. రేపు ఎవరికి అదృష్టం ఉందో తెలియదు. ప్రతి ఎలక్షన్లో వాడితే వాళ్ళకు కూడా ఇసుకొచ్చింది. మొన్న అన్నారు నాతో, మేస్త్రీలో అగ్గ కమ్ముకొని పోయిండు లక్ష్మణ మేస్త్రి అని ఒక ఆయన ఉండే, అగ్గ కమ్ముకొని పోయిండు వైర్ల వైర్ల కింద ఇల్లు ఉన్నాయని తీయలేక. మేమేమన్నా మీరు ఎందుకు కలుపుకున్నారని అడిగినామా? ఇటు వైర్లు తీస్తున్న న్యాయం జరుగుతుందంటే పొమ్మన్నాం, పోయిండు. మీరు ఇంకేముంది, మీరు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారి గురించి కూడా ఒక మాట అన్నారు, బొట్లు పెట్టి ఏదో కప్పాలని. సరే, గతంలో అంజనా యాదవ్ గారు కూడా అట్లే కప్పిరా, పాలాభిషే పాలాభిషేకాలు చేసినాం, ఆయనకు కూడా సన్మానించినాం, వాడు డెవలప్ చేసిండు మాకు ఇంత అమౌంట్ తెచ్చిండు అని చెప్పి మనం వాళ్ళకు కూడా సన్మానం చేసినాం. అంజనా యాదవ్కు మనకు ఇంత బడ్జెట్ తెచ్చిండు, ఇన్ని కోట్ల రూపాయలు మన కొత్తూరుకి ఇచ్చిండు అని చెప్పి అంజనా యాదవ్ మనం అందరం కూడా ఏ పార్టీలు ఉన్నా కూడా మన ఊరు డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి చేసినాం. అప్పుడు కూడా మనం అంజనా యాదవ్ గురించి కూడా మనం అట్లా మాట్లాడినామా? వాళ్ళు మన దగ్గరికి సమస్య మీద వచ్చారు, ఎమ్మెల్యే దగ్గరికి కూడా పోయిర్రు. పోయినప్పుడు వైర్లు తీసినాక ఎమ్మెల్యే గారు ఇక్కడ వస్తున్నప్పుడు ఆయన వచ్చేది ఏంది, ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రామ్కి వస్తున్నాడు. మెయిన్ ఫస్ట్ ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రామ్కి ఆయన నాకు చేయమని కూడా ఏం చెప్పలేదు. మన ధర్మం పని చేయించుకున్నాం ఆయనతోటి. ఆయన ఖర్చు పెట్టిండా పెట్టలేదా, ఏం ఏ ప్రభుత్వాల పైసలు వచ్చినా కానీ, ఆ ప్రభుత్వాల శాంక్షన్ అయినా కానీ, ఇప్పుడు వేసిన రోడ్లు కాంట్రాక్ట్ల పుణ్యం మనం మొన్నటి వరకు నడిచిన మొన్న బిల్లులు వచ్చినాయి. వాళ్ళు నువ్వు ఖాళీ అమలు చేసిపోయినావు, బిల్లులు కూడా ఇవ్వలేకపోయినావు.
మొన్న ఇచ్చినాక మళ్ళీ వేస్తున్నారు.
మొన్న మొన్న మీరు అయ్యో బిల్లులు ఇచ్చిన తర్వాత పెండింగ్ ఉన్నవన్నీ మళ్ళీ ఇప్పిస్తాను మాట చేసి రివైజ్ చేసుకొని ఆయన వచ్చి ఆ పనులని కాంట్రాక్టర్ని పేమెంట్ లేక బతర్లాడి బతర్లాడి చేపిస్తున్నాడు. ఆయన చేస్తలేరు, ఇదే కాన్స్టిట్యూన్సీలు ఎందుకు చేస్తారు? మీరు ఇయ్యక బిల్లులు ఇయ్యకనే కాంట్రాక్టర్లు భయపడి చేస్తలేరు కదా. మీరు కాంట్రాక్టర్ బిల్లులు కరెక్ట్గా ఇచ్చి ఉంటే రోడ్లు ఎప్పుడూ అయిపోయేది కదా.
రోడ్ల బిల్లులు మీరు ఇయ్యకనే కదా ప్రభుత్వం మారిన ఇంకా తర్వాత ఎంత ఇబ్బంది పడ్డాం. One and half year one year one and half year నుంచి మనకు పనులు లేక ఇప్పుడు మొన్న గ్రామ పంచాయతీ నిధులు కూడా మొన్న రిలీజ్ చేసారు.
ఆ!
వాళ్ళైతే చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
ఇవన్నీ మనకు తెలుసు, గతంలో ఉన్న చైర్మన్ సాబ్కి కూడా తెలుసు ఈ విషయాలన్నీ, ఎంపీటీ దేవేందర్ గారికి తెలుసు, మనకు తెలుసు. మనం ఎప్పుడు కూడా మనం తప్పు మాట్లాడలేదు, ఏ రోజు కూడా చైర్మన్ గారి గురించి కూడా మనం కామెంట్ చేయలేదు. ప్లస్ ఇక్కడ ఈ అంజనేయ యాదవ్ గారి గురించి కూడా ఆయన చేసే పని ఆయన చేసిండు, ఈయన చేసే పని ఈయన చేస్తున్నాడు. ఈయన చేస్తున్నప్పుడు ఈయన పేరు చెప్తాం కానీ అంజనేయ యాదవ్ చేసిండని ఎట్లా చెప్తాం? లైబ్రరీని చూసిరు, మొన్న ఇచ్చినాం నిధులు, తాళం వేసుకొని పోయారు. లైబ్రరీకి మొన్న నిధులు ఇస్తే మీ అందరి సమక్షంలో ఓపెన్ అయింది
ఓపెనింగ్ చేసినాక కూడా మళ్ళీ ఎసుకపోయిండు నా ఆ!
కదా. మరి మేమేం తప్పు చేసినాం? నా ఖాతాలు వేసుకోనికే నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ప్రజలకు పనిచేస్తున్నా, నాకు ఫోటోలు దిగే సోకు లేదు, ఎవడో పుక్కడుగా రాస్తా అంటే రాపించుకునే సోకు లేదు. పేపర్ వాళ్ళు అంత చీపు కూడా ఏమి ఉండరు, ఎవిడెన్స్ అనే ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే ఏం పని చేస్తున్నావు అన్నట్టు ఒక రోజు అని అడుగుతాడు, అన్న ఏమిట్లకి తీస్తున్నావు పని, నీ పైసలా లేకపోతే మున్సిపాలిటీ నిధులా అని చెప్పి అడుగుతాడు.
ఆ!
అంత చీపుగా కూడా ఏం రాయరు, ఏది పడితే అది రాయకుందంటే ఆయన కూడా చేసినవి ఉన్నాయి, అట్లా చెప్పొద్దు కదా.
ఆ!
అందులో ఇంకోటి నా పేరు ఎందుకు మెన్షన్ చేయాలి? నా నేనేమన్నా ఆయనకు వ్యతిరేకంగా కొట్లాడినా, నేనేమన్నా అంజనా యాదవ్ చేయలేదని చెప్పినా, అంజనా యాదవ్ డెవలప్ చేయలేదని చెప్పినా, అంజనా యాదవ్ వరకు ఆయన ఏం చేసిండో అది చేసిండు, వెళ్ళిపోయిండు ఆయన. ఆయన ప్రేట్ లేదు, ఆయన ప్రభుత్వం లేదు. ఇప్పుడు ప్రభుత్వం లేని ప్రభుత్వాన్ని పనిచేసింది, ఇప్పుడు పనిచేసింది శంకరన్న చేసిండంటారా, ఇప్పుడు ఆ టవరు ఆ ప్లేస్ లేకపోతే అంజనా యాదవ్ చేసిండంటారా?
శంకరన్న చేసిండా?
అంతే కదా. ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు ఈయనకు అవకాశం వచ్చింది ఈయన చేసిండు, ఆయనకు అవకాశం వచ్చినప్పుడు ఆయన చేసిండు.
ఆ!
దీనికి మనం మనం ఉద్దేశించి ఒక విమర్శించుకోవడం అయితే ఇది కరెక్ట్ కాదు. దేవేందర్ మాట్లాడింది అయితే ఇది టార్గెట్గా మాట్లాడిండు, నా గురించే మాట్లాడింది కాబట్టి నేను ఇది మాట్లాడవలసి వచ్చింది. కాబట్టి పేపర్ ముఖంగా సభ అందరి పేపర్ వాళ్ళ ముఖంగా మీడియా ముఖంగా తెలియజేయడం, ఇలాంటి విషయాలు మాట్లాడదు. వ్యక్తిగత విషయాలు ఎప్పుడు కూడా ఎవరి ముందర కూడా మనం మాట్లాడదు, ఎవరి గురించి కూడా మాట్లాడదు. అందరూ ప్రజాప్రతినిధులుగా పనిచేయడానికి వచ్చారు, ప్రజల కోసం. మిత్రులకు, మీడియా మిత్రులకు ఈ రకంగా మాట్లాడినందుకు, నా పేరు వాడినందుకు నేను ఈ ఈ విషయాలు చెప్పడం జరిగింది. నేను ఎవరి గురించి, గత ఎమ్మెల్యే గురించి కానీ తప్పు మాట్లాడలేదు.
ఓన్లీ వైర్లు
మేము చేసిన పని మేము చెప్పుకోవడమే జరిగింది తప్ప మేము ఇంకా నేను చెప్పని కూడా చెప్పలేదు. ఎమ్మెల్యే గారు పని చేయలేదని ఎక్కడ చెప్పలేదు. అవమానపరిచింది మీరు, మేము కాదు.
ఇది తెలుసుకోవాలి. ఇది దేవేందర్ అప్పుడు ఎంపీటీసీ పనిచేసింది అదే వాడు, నేను వార్డు మెంబర్కి పనిచేసింది అదే వాడు, గతంలో సర్పంచ్గా పనిచేసిన జగన్ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా రోడ్లు అయినాయి. మిషన్ భగీరథ పైప్ లైన్ వల్ల రోడ్లు వలిగిపోవడం జరిగింది. ఆ పైప్ లైన్ వలిగిపోయిన రోడ్లు చేయడానికే లాస్ట్ టెన్ ఇయర్స్ లోపల ఆ రోడ్లు పూర్తి చేస్తామని చెప్పి కొన్ని రోడ్లు వేయడం జరిగింది. ఆ కొన్ని రోడ్లు కూడా సగం సగం వేసి కాబట్టి కాలనీకి పూర్తి డెవలప్మెంట్ జరగలేదు. కాబట్టి గెలిచిన ఎమ్మెల్యే గారి సహ సహాయక సహకారంతో ఆ కాలనీ రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ చేయడం జరిగింది. కాబట్టి ఆయన పేరు నేను చెప్పడం జరిగింది. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు కాబట్టి అది కరెక్ట్ కాదు, అట్లా మాట్లాడకూడదు. వ్యక్తిగతంగా ఎవరి పేరు యూజ్ చేయకూడదు. దేవేందర్ గారు మన పేరు మాట్లాడింది కాబట్టి ఇది పత్రిక వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది నా వంతుగా.